Good evening my dear aspirants. ఈరోజు భారతదేశంలో శిల్పకళల గురించి చెప్పాలనుకుంటున్నా. మొదటిది గాంధార శిల్పశైలి, రెండు మధుర శిల్పశైలి, మూడు అమరావతి శిల్పశైలి. సో ఇందులో భాగంగా మొదటగా గాంధార శిల్పశైలిలో గౌతమ బుద్ధుడు గ్రీకు వస్తు అలంకరణ ధరించి నిల్చొని భంగిమలో కనిపిస్తాడు. తల మీద చిన్న చిన్న బొడుపులతో ఉన్నటువంటి అలంకరణ అందులో కనిపిస్తుంది. గ్రీకు ప్రాముఖ్యత డిజైన్స్ ఇక్కడ గ్రీకు అలంకరణలు ఎక్కువ ఇందులో కనిపిస్తాయి మన గాంధార శిల్పశైలిలో. దీనిని కుషానులు ప్రవేశపెట్టారు, కుషానులు. రెండవది మధుర శిల్పశైలి. ఈ మధుర శిల్పశైలిని శుంగులు ప్రవేశపెట్టారు. గౌతమ బుద్ధుడు కూర్చొని ఉంటాడు. వెనక వైపు ధ్యానం చేస్తున్నప్పుడు సో కొన్ని కిరణాలు వెదజల్లే విధంగా జ్ఞాన ముద్రలో కూర్చొని చాలా అద్భుతంగా ఇందులో కనిపిస్తుంది. మూడవది అమరావతి శిల్పకళ. సో అమరావతి శిల్పకళలో గౌతమ బుద్ధుడు ఒక చెట్టు కింద కూర్చొని ఉంటే సో తన చుట్టుప్రక్కల తీగలు, అదేవిధంగా పచ్చని అలంకరణలు, చిన్న చిన్న కుందేళ్ళ బొమ్మలు ఇవన్నీ కూడా అతని పక్కన ఉండే విధంగా, అతని పక్కన వెళ్ళే విధంగా చాలా అద్భుతంగా కూడా ఈ అమరావతి శిల్పకళలు ఉంటాయి. సో ఈ మూడు శిల్పకళలు గౌతమ బుద్ధుని చాలా గొప్పగా కీర్తించే విధంగా చెక్కబడే ఆ కాలంలో గాంధార శిల్పశైలి, మధుర శిల్పశైలి, అమరావతి శిల్పశైలి, ఈ మూడు. Thank you.